చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ, గతమెంతో ఘన కీర్తి కలవాడా.
నాన్న
ఏమ్మా?
హారతి తీసుకోండి. మనవరాల్ని స్కూల్ బస్ ఎక్కించేసరికి ఆయాసం వచ్చిందా?
ఆయాసం కాదమ్మా, పుస్తకాల బస్తా మోసేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చింది.
ఇది మీ కాలం కాదు నాన్న.
కాదులే, మా కాలంలో ఐదేళ్ళు పెద్ద బాలశిక్ష, రెండు శతకాలు, ఓ వాచకం, ఆడుతూ పాడుతూ ఐదేళ్ళు గడిచిపోయింది. అది ఎప్పుడు వస్తుంది?
ఈవినింగ్ ఫోర్ థర్టీ నాన్న.
ఏంటి అప్పటిదాకా చదివే?
అంతేనా? వచ్చిన తర్వాత హోంవర్క్, క్రాఫ్ట్ వర్క్ ఇలా ఎన్నో నాన్న.
Excuse me madam.
Yes, what happen? ఏంటే?
మిస్బిహేవ్ చేసిందని స్కూల్ నుంచి పనిష్మెంట్గా పంపించేశారు మేడం.
ఏంటి మిస్బిహేవియరా? ఏం చేసావే?
అంతా తాతయ్య చేశాడు.
నేనేం చేశానే?
గుడ్ మార్నింగ్ అనాల్సింది శుభోదయం అని అన్నాను.
అది తప్పేంటే?
తప్పే నాన్న, ఇంగ్లీష్ తప్ప తెలుగే లేని కాన్వెంట్ అది. అందులో సీట్ రావడానికి తల్లికి కూడా డిగ్రీ కావాలన్నారు. దీని కడుపులో ఉండగానే ప్రైవేట్గా డిగ్రీ చేశాను. మీ పిచ్చి కాకపోతే తెలుగు ఏమన్నా బ్రతుకు తెరువా?
బ్రతుకు తెరువు కాదు, తెలుగే బ్రతుకు. నడవండి చూపిస్తాను.
ఎక్కడికి?
హ్మ్.
మాస్టర్ నమస్కారం మాస్టర్.
ఆయుష్మాన్ భవ.
ఏంటి మాస్టారు మూడు తరాలు ఇలా వచ్చారు?
ఈ తరాల వాళ్ళ కోసం ముందు తరాల వాళ్ళు ఎంతటి వారసత్వ సంపద పోగు చేసి పెట్టారో వీళ్ళకు చూపిద్దామని.
నిజం మాస్టారు, కనిపించే మేడలు మిద్దెలే ఆస్తులు అనుకుంటున్నాం.
రెండమ్మా చూపిస్తాను.
ఏంటివి?
మన తెలుగు అక్షరాలమ్మా.
ఏంటి తెలుగా?
తెలుగేనమ్మా.
శాతవాహన కాలంలో ఈ విధంగా పరిణామం చెందుతూ వచ్చిందమ్మా. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన శ్రీకృష్ణదేవరాయల కాలంలో మన తెలుగు భాష ఈ విధంగా పరిణామం చెందుతూ వచ్చింది. చివరిగా మన వాడుకలో ఉన్న తెలుగు భాష ఈ విధంగా ఉంది.
ఏంటివి ఇలా ఉన్నాయి?
తాళపత్ర గ్రంథాలు అంటారు. నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే తాటి ఆకు గ్రంథాలు. పూర్వ రోజుల్లో కవులు తాటి ఆకుల మీదే రాసేవాళ్ళు మాట. ఇతిహాసాలు అవే కాకుండా ఆయుర్వేద గ్రంథాలు, జాతకాలు మొత్తం అన్నీ ఇటువంటి తాటాకుల మీద రాసేవాళ్ళు మాట. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతోనే ప్రభుత్వం వారు శాఖను పరిరక్షిస్తున్నారు.
అమ్మ ఎన్నున్నాయో చూడు.
అవునమ్మా, ఇటువంటి గ్రంథాలు ఇక్కడ ఒక ఐదు వేల గ్రంథాలు ఉన్నాయి. ఇది చాళుక్యుల కాలం నాటి రాతి శాసనం. ఇది ఇక్ష్వాకుల కాలం నాటి రాతి శాసనం.
ఇంకమ్మా, దీన్ని రాగిరేకుల శాసనాలు అంటారు. ఇదివరకు రాజులు వాళ్ళ యొక్క వంశాల్ని, వాళ్ళ చరిత్రని ఈ యొక్క రాగిరేకుల మీద లిఖించి అట్లా భద్రపరిచేవాళ్ళు. మాస్టర్, మన వాళ్ళకి తెలుగు భాష గురించి చెప్పడం జరిగిందండి.
ధన్యవాదాలు నాయన.
మరి నాన్నగారు, మన కోసం మన పూర్వీకులు చేసిన కృషికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం?
తీర్చుకోవాలి, తీర్చుకోవాలి కూడా. వాళ్ళ కోసం కాదు, మన కోసం, తెలుగు ఉనికి కోసం. లేకపోతే ఇప్పటి మన అక్షరమాలలో అలు అలులు బండిలా అలాగే కనుమరుగైపోతాం. ఆఖరికి ఇలాంటి మ్యూజియంలో తెలుగు జాతి ఒకటి ఉంది అని చూడాల్సి వస్తుంది. అలా జరగకూడదనుకుంటే మర్చిపోతున్న తెలుగును రక్షించుకోవడం ఎలా? వినండి.
వ్యాసాలు రాసిన కళారూపాలైన అచ్చ తెలుగులో స్వచ్ఛంగా ఉండాలి. పత్రికలు, సామాజిక మాధ్యమాలు తెలుగు భాషకు పెద్దపీట వేయాలి. కేంద్ర ప్రభుత్వ విద్యా చట్టం తూచా తప్పకుండా అమలు జరపాలి. ఇద్దరు తెలుగు వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడుకునే భాష తెలుగై ఉండాలి. విద్యార్థులకు స్ఫూర్తిని, చైతన్యాన్ని నింపండి.
ఇప్పుడు తెలుగు నాలా కుంటుతూ ఊతంతో నడుస్తుంది. భవిష్యత్ తరాలైనా ఈ ఊత అవసరం లేకుండా చేయండి.
నడు తాత.
భాష అంటే సంస్కృతి, భాష అంటే సాహిత్యం, భాష అంటే చరిత్ర, భాష అంటే అమ్మతనం. మాతృభాష మధురం, పరభాషలు అదనం.